అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అయితే మొన్ననే ముగిసినటువంటి ప్రపంచవ్యాప్త ఈవెంట్, ఒక గొప్ప ఈవెంట్ మహాకుంభమేళ. 144 సంవత్సరాలకు ప్రత్యేకంగా వచ్చేటువంటి ఈ మహాకుంభమేళ యొక్క మరి ఘట్టం ముగిసింది. అయితే ఈ మహాకుంభమేళ యొక్క ప్రత్యేకమైనటువంటి అనేకమైన విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మీ ముందుంచాలని అనిపించింది, కొన్ని విషయాలు మాత్రమే. అయితే ఈ 144 ఏళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఈ మహాకుంభమేళాలో ఈ 44 రోజుల ప్రత్యేకమైనటువంటి గొప్ప హిందువుల పండుగ లోపల 65 కోట్ల మంది పాల్గొనడం జరిగింది. మరి దేశ విదేశాల్లోని అనేక మంది కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. సుమారు 84 విదేశాల నుంచి కూడా రావడం జరిగిందని మరి ఒక వార్త. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి విశేషాలు చూసినట్టయితే ఈ కుంభమేళా జరుగుతుందని మరి దేశ విదేశాల్లో ఎవ్వరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఇన్విటేషన్ అనేటువంటిది లేదు. మరి ఏ ఒక్క సంస్థ కూడా ఈ యొక్క ఈవెంట్ను నిర్వహించలేదు. అదేవిధంగా ఇన్ని కోట్ల మంది పాల్గొన్నటువంటి ఈ ఈవెంట్ లోపల, ఈ గొప్ప పండుగలో ఎలాంటి ఒక్క జంతు హింస కూడా జరగలేదు. అది ఈ యొక్క గొప్ప విశేషత. అలాగే ఎలాంటి రక్తపాతం కూడా జరగలేదు. ఎవరిని, ఏ మతాన్ని, ఏ కులాన్ని, ఏ వర్గాన్ని, ఏ ఒక్క మనిషిని కూడా, ఏ ధర్మాన్ని, ఏ దేశాన్ని కూడా విమర్శించినటువంటి దాఖలాలు లేవు. ఎలాంటి కులభేదం కూడా లేదు. నీవు ఏ కులము, నాది ఏ కులం అనేటువంటి ఉచ్చ నీచ భేదాలు కానీ, ఆ అగ్రవర్ణాలని, పేదలని, దళితులని, వెనుకబడ్డ వాళ్ళని, ఎస్టీలని, ఎస్సీలని, బీసీలని ఎలాంటి కూడా కులభేదాలు లేకుండా పాల్గొన్నారు. అదేవిధంగా హిందువులలో అంటరానితనం ఉంది అనేటువంటి విమర్శించే వాళ్ళకి ఇది ఒక గొప్ప మరి ఉదాహరణ, ఒక చెంపపెట్టు. ఎలాంటి అంటరానితనం పాల్గొకుండా 65 కోట్ల మంది పాల్గొనడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఇందులో ఒక గొప్ప విశేషం ఏంటంటే మరి ఏపిల్ సంస్థ వ్యవస్థాపకుడైనటువంటి స్టీవ్ జాబ్స్, దివంగత స్టీవ్ జాబ్స్ యొక్క సతీమణి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామీజీల ఆధ్వర్యం లోపల హిందూ మతాన్ని స్వీకరించి కల్పనాదేవిగా మార్చుకోవడం జరిగింది తన పేరును. అది ఈ యొక్క ఈవెంట్ యొక్క గొప్పతనం. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి గణాంకాలను చూసినట్టయితే మరి సుమారు 4000 హెక్టార్లలో తాత్కాలికంగా ఒక నగరాన్నే నిర్మించడం జరిగింది. 1,50,000 టెంటులు వేయడం జరిగింది. 3000 వంటశాలలు కూడా నిర్మించడం జరిగింది. 1,45,000 రెస్ట్ రూమ్స్, విశ్రాంతి గదులు నిర్మించారు. అదేవిధంగా 40,000 భద్రతా దళాలు సిబ్బంది ఇక్కడ ఉండడం జరిగింది. 2500 ఏఐ కెమెరాలు, ప్రత్యేకమైనటువంటి నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దేశ విదేశాల నుంచి కూడా ప్రభుత్వం ఎవ్వరు కూడా ఒక్క నయా పైసా కూడా వీళ్లకు వచ్చినటువంటి యాత్రికులకు, ఈ 65 కోట్ల మందికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు ఇవ్వలేదు, సబ్సిడీ కూడా ఇవ్వలేదు. ఎవరి ఖర్చు వాళ్ళే పెట్టుకొని రావడం జరిగింది, పోవడం జరిగింది. ప్రభుత్వం ఎలాంటి సబ్సిడీ ఇవ్వలేదు. అది ఈ యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అదే అయితే ఈ యొక్క గొప్ప ఈవెంట్ గురించి ఎంతోమంది మేధావులు, చరిత్రకారులు, శాస్త్రవేత్తలు ఎన్నో గొప్ప గొప్ప విషయాలు రాశారు. పాకిస్తాన్కు చెందినటువంటి ఒక గొప్ప జర్నలిస్టు ఖలీద్ ఉమర్ గారు ఏం చెప్తారంటే, ఈ విశ్వానికి మానవాళికి ఉన్నటువంటి గొప్ప సంబంధాన్ని ఈ యొక్క పండుగ నిరూపిస్తుంది. అది హిందువులకు ఈ విశ్వంతో ఉన్నటువంటి సంబంధాన్ని మరి గుర్తు చేస్తుందని వారు ఒకే ఒక్క వాక్యం లోపట ఉటంకించడం జరిగింది. 1,00,000 కోట్ల ఆర్థిక వ్యవస్థ మరి నిర్మాణమైంది అంటే ఎంత గొప్ప ఈవెంటో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే 1,00,000 కోట్ల వ్యవస్థ అంటే ఎంతమందికి ఎన్ని రకాలటువంటి ఉపాధి లభించిందో అది మాటల్లో చెప్పనలవి కానటువంటిది. దానికి ఒక ఉదాహరణ చెప్తాను. నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. ఒక వ్యక్తి కేవలము వేప పిల్లలు అమ్ముకొని ఆయన చెప్తున్నాడు ఏంటంటే, నా దేశవాసులకు 10 రూపాయలకు అమ్మాను ఒక వేప పుల్ల, అదేవిధంగా విదేశాలకు 100 రూపాయలకు ఒకటి అమ్మాను, ఆ విధంగా నేను 40,000 రూపాయలు సంపాదించడం జరిగింది అని చెప్పడం జరిగింది. అది ఈ యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఆ విధంగా కొన్ని విశేషాలను, కొన్ని గణాంకాలను మీ ముందున జరిగింది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం, హిందుత్వం యొక్క గొప్పతనం అనేటువంటిది ఇక్కడ గోచరం అవుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.